వేరే అఫెన్స్లు అవుతున్నాయి. ఏం చేస్తాడు? వితౌట్ నెంబర్ ప్లేట్ తీసుకొని వాడు బయట పోయి స్నాచ్ చేస్తాడు. సెల్ ఫోన్ స్నాచింగ్లు అవుతున్నాయి. అప్పుడు ఏమనుకుంటాం మేము? నెంబర్ ప్లేట్ లేదు అంటే అది దొంగ బండి అనుకుంటాం. కాబట్టి నెంబర్ ప్లేట్ పెట్టుకుంటే ఆహా వీళ్ళ ప్రాపర్ అనుకుంటాం. నెంబర్ ప్లేట్ లేకుండా ఒక ఇద్దరు బైక్ మీద ఉండి ఇద్దరు రెండు హెల్మెట్లు పెట్టుకుంటే ఏమనుకోలే? నెంబర్ ప్లేట్ ఉండదు, హెల్మెట్లు ఉంటాయి. మరి ఇవన్నీ చేయాలంటే మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ఎవరైతే ఉన్నారో మీరు నెంబర్ ప్లేట్ మంచిగా పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని ప్రాపర్గా ఉంటే మేము అసలైన దొంగలు దొరుకుతారు. ఇప్పుడు మీరు ఇంతమంది వంద మంది ఉంటారు, అందరికీ నెంబర్ ప్లేట్ మంచిగా ఉంటాయి, ఈయన ఒక్కడికి ఉండదు నెంబర్ ప్లేట్. అంటే అర్థమైంది, మేము సస్పెండ్ చేస్తాం. అదే అందరూ పెట్టుకుంటే మంచిది కదా. కాబట్టి పెట్టుకోండి, నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలా. ఇప్పుడు ఏవైతే మేము ఇది స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామో డైలీ ఖచ్చితంగా సైదాబాద్ ఏరియాలో ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా వితౌట్ నెంబర్ ప్లేట్ అనేది ఉండొద్దు. ఈవెన్ రిజిస్ట్రేషన్ అంటే తెలుసుగా, టెంపరీ మనం బండి కొనగానే టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. టెంపరీ రిజిస్ట్రేషన్ నెంబర్ చాలామంది ఏం చేస్తారు, అది తీసుకొని ఆ స్టిక్కర్ ఉంటుంది, ఎల్లో కలర్ స్టిక్కర్.
బండి నా బండి ఉంటుంది, మీ బండి. లేదా వాళ్ళందరూ కొత్త నెంబర్ ప్లేట్ తెచ్చుకోండి. మీరు తీసుకొచ్చుకొని డాక్యుమెంట్ ఆర్సీ బుక్ తెప్పించండి మాకు. రిజిస్ట్రేషన్
లేదు సార్, వెనకాల ఎప్పుడో పోయింది. ఉంది ఉంది సార్.
ఉంది కాదమ్మా, మొత్తం వెనకల ముందల ఉండాలి ప్లేట్
వెనకాల ఎప్పుడు పోయింది నేను గమనించలేదు సార్.
ఎక్కడ గమనించడం
తప్పు నాదే సార్, కానీ
నెంబర్ ఉంటే జిఆర్ నెంబర్ ప్లేట్, ఒరిజినల్ నెంబర్ అయితే ఒరిజినల్ నెంబర్ ప్లేట్ కంపల్సరీ mandatory.
ఉంది సార్. అసలు చూడండి మీరు.